నమస్తే, welcome to our channel. TDP యువనేత మంత్రి లోకేష్ గత కొంతకాలంగా చెబుతున్న రెడ్ బుక్ లోని కీలక పేజీ ఓపెన్ అయిందా? వైసీపీలో కొత్త గుబులు మొదలైందా? రెడ్ బుక్ ఓపెన్ అయిన పేజీ సౌండ్ కి తాడేపల్లి ప్యాలెస్ లో టెన్షన్ తో కూడిన భయం తాలూకు గౌరవం పెరిగిందా అంటే అవుననే అంటున్నాయి రాజకీయ వర్గాలు. వైసీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పోలీసులు అరెస్ట్ చేశారు. గన్నవరం టీడీపీ ఆఫీసు ఉద్యోగి సత్యవర్ధన్ను బెదిరించి కేసు విత్డ్రా చేసుకునేలా చేయడంతో పాటు ఆయనను కిడ్నాప్ చేశారనే అభియోగాలతో పోలీసులు వంశీని అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్లోని My Home భూజాలో ఉన్న వంశీని విజయవాడ పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఈ అరెస్టు వెనుక లోకేష్ రెడ్ బుక్ ఉందని వైసీపీ నేతలు ఒక్కొక్కరు కలుగులో నుండి బయటకు వచ్చి మరీ ఆర్తనాదాలు చేస్తున్నారు. ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అని స్పీచ్లు దంచుతున్నారు. వారిలో లోకేష్ యువగళం సందర్భంలో చెప్పిన రెడ్ బుక్ పని ఇప్పుడు మొదలైందని వ్యాఖ్యానిస్తున్నారు వైసీపీ నేతలు. వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడంతో వైసీపీలోని కొంతమంది నేతలు ఉలిక్కిపడ్డారు. 2019 నుండి 24 మధ్య టీడీపీ అధినేత, నేటి ముఖ్యమంత్రి, నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు ఆయన కుటుంబంపై బూతులతో విరుచుకుపడ్డారు వైసీపీ నేతలు కొందరు. ఈ నేతలందరికీ నాడు యువనేత లోకేష్ వార్నింగ్ ఇచ్చారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకంతా అనుభవిస్తారని, వారిపై కేసులు తప్పువు అని, తప్పు చేసిన వైసీపీ నేతలకు వాత తప్పదని హెచ్చరికలు జారీ చేశారు. నాడు అధికారంలో ఉండగా అరాచకంగా ప్రవర్తించిన రూల్స్ రెగ్యులేషన్స్ ని తుంగలో తొక్కిన అధికారులు, నేతల కోసం తాను రెడ్ బుక్ ఓపెన్ చేస్తున్నానని, వారి పేర్లను అందులో నోట్ చేసుకుంటానని హెచ్చరించారు. ఈ లిస్టులో తాజాగా Vallabhaneni Vamsi పేరు ఉందని, కాస్త లేట్ అయినా లేటెస్ట్ గా అరెస్ట్ అయ్యారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. త్వరలోనే మరికొంతమంది ఇదే బాటలో అరెస్టులు కాక తప్పదని భావిస్తున్నారు వైసీపీ నేతలు. ఇది రెడ్ బుక్ రాజ్యాంగం కాదని కేవలం చట్టబద్ధమైన పాలన అని చెబుతున్నారు టీడీపీ నేతలు. అధికారంలో ఉన్న 5 ఏళ్లు అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా బుల్డోజర్లు పోలీసులతో గోడలు దూకి మరీ ఇళ్లల్లోకి ఎంటర్ అయిన పోలీసులను చూశాం, కానీ నేడు సీన్ మారిపోయిందని గుర్తు చేస్తున్నారు. పట్టపగలు ఉదయం సమయంలో పోలీసులు Vallabhaneni Vamsi ఉన్న ఇంట్లోకి వెళ్లి అరెస్టు వారెంట్ చూపి జీపెక్కించారు. రెడ్ బుక్ రాజ్యాంగం అయితే కథ వేరేలా ఉండేది. ఇది చట్టబద్ధంగా Vallabhaneni Vamsi చేసిన తప్పుల కారణంగానే అరెస్ట్ చేశారని వ్యాఖ్యానిస్తున్నారు టీడీపీ నేతలు. ఏది ఏమైనా ఏపీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వల్లభనేని అరెస్టుతో జగన్ టీంలో కలవరం మొదలైంది. ముఖ్యంగా నాడు నోటికి పని చెప్పిన వారికి నేడు జైలు బాట పడుతున్నారు. రాబోయే రోజుల్లో మరెంతమంది ఇదే రీతిలో అరెస్ట్ అవుతారో చూడాలి.